ఖరీదైన మందులు కొని తీసుకుని వచ్చిన తర్వాత ఈ మందులు సరైన సమయానికి పిచికారీ చేసుకుంటే మందుల పనితనం పెరగడానికి అవకాశం ఉండవచ్చు. పొలంలో మందు పిచికారీ చేసుకోవడానికి సరైన సమయం ఏది అనే ప్రశ్నకు సమాధానం ఈ వీడియోలో వివరంగా తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. మీరు చూస్తున్నారు Mohan Agri Mall ఛానల్. ఇలాంటి మరిన్ని వ్యవసాయానికి సంబంధించిన విషయాలు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. రైతులకు సాధారణంగా మందు పిచికారీ చేసుకోవడానికి ఉన్న సమయాలు పొద్దున్న, మధ్యాహ్నం మరియు సాయంత్రం. ముందుగా మధ్యాహ్నం ఒకటి నుండి మూడున్నర మధ్యలో ఈ సమయంలో మందు పిచికారీ చేయకూడదనే విషయం అందరికీ తెలిసిందే. ఒకవేళ అత్యవసర పరిస్థితుల్లో మందు పిచికారీ చేసినా మధ్యాహ్నం వాతావరణంలోని వేడికి ఇంకా సూర్యుని కిరణాలకు మనం పిచికారీ చేసిన మందు మొక్కపై పడిన వెంటనే ఆవిరైపోవచ్చు. మొక్కకు ఆ మందు పీల్చుకోవడానికి కాస్తంత సమయం కూడా ఉండదు. కాబట్టి మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా మధ్యాహ్నం సమయం మందు పిచికారీ చేసుకుని డబ్బులు వృధా చేసుకోవద్దు. ఇక మిగిలింది పొద్దున మరియు సాయంత్రం. ఒక రోజు మొత్తంలో తెల్లవారుజామునే సూర్యుడు ఉదయించిన గంట లేదా గంటన్నర తర్వాత వాతావరణంలోని తేమ తగ్గిన తర్వాత మందు పిచికారీ చేసుకోవడానికి సరైన సమయం. ఈ సమయంలో మందు పిచికారీ చేసుకోవడం చాలా మంచిది. ఇక సాయంత్రం సాయంత్రం సమయంలో కూడా మందు పిచికారీ చేసుకోవచ్చు. సాయంకాలం గాలి లేని సమయం చూసుకుని మందు పిచికారీ చేసుకోవాలి. సాధారణంగా రైతులు పొద్దున్నే మందు పిచికారీ చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. ఈ సమయంలో మందు మొక్కపై పడడంతో మొక్కలో జరిగే ప్రక్రియల్లో భాగంగా ఆ మందును కూడా లోపలికి తీసుకుని నిదానంగా మొక్క మొత్తం పురుగులకు విషంగా మారుతుంది. మందు మొక్కపై ఎంతసేపు ఉండగలిగితే అంత మంచిది. ఈ తెల్లదోమ, పచ్చదోమ, పేను, నల్లి అన్ని రకాల కీటకాలు కూడా పగటిపూట మొక్కపై దాడి చేస్తాయి. కాబట్టి వీటికి పగటిపూటే మందు పిచికారీ చేసుకోవడం మంచిది. మరికొన్ని పురుగులు అంటే పచ్చపురుగు, లద్దె పురుగు రాత్రిపూట మొక్కపై దాడి చేస్తాయి. కాబట్టి ఏ పంటలోనైనా ఈ పురుగులకు మందు పిచికారీ చేసుకునేవారు కొద్దిగా బెల్లం కలుపుకుని సాయంత్రం వేళలో మందు పిచికారీ చేసుకుంటే రాత్రి వేళలో మొక్కను తినడానికి వచ్చిన ఆ పురుగులు తీపికి మందు పిచికారీ చేసిన మొక్కలను తిని నాశనం అవుతాయి. అంతేకాక ఒక్కోసారి మందు బాటిల్ తీయగానే పెట్రోల్ వాసన వస్తుంది. అలాంటి మందులను ఎండలు ఎక్కువగా ఉన్నప్పుడు లేదా వేడి ఎక్కువగా ఉన్నప్పుడు పిచికారీ చేసుకోవద్దు. సాధారణ మందుల కంటే ఈ మందులు తొందరగా ఆవిరైపోతాయి. మందు పిచికారీ చేసుకునే సమయంలో గాలి ఎక్కువగా ఉంటే మీరు పిచికారీ చేసుకునే మందు ముప్పై పర్సెంట్ మాత్రమే మొక్కపై పడుతుంది. మిగతా డెబ్బై పర్సెంట్ గాలిలో కలిసిపోతుంది. కాబట్టి గాలి తక్కువగా ఉన్న సమయం చూసే మందులు పిచికారీ చేసుకోవాలి. మనము మందు పిచికారీ చేసుకున్న తర్వాత ఆ మందు మొక్కపై ఒక నాలుగు నుండి ఆరు గంటలు ఉండగలిగితే ఆ మొక్క మందును పూర్తిగా లోపలికి పీల్చుకోగలుగుతుంది. అప్పుడు మీరు పిచికారీ చేసుకున్న మందు వంద శాతం పూర్తిగా పనిచేస్తుంది. రైతులు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, మనం పిచికారీ చేసుకున్న మందును ప్రభావితం చేసే మూడు అంశాలు గాలి, తేమ మరియు వాన. అంతేకాక మనం పిచికారీ చేసుకున్న తర్వాత ఎండలు బాగా వస్తే మందు బాగా పనిచేస్తుంది.